ఇందులో చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చాలా టేస్ట్ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఉంది. రైస్ వేడిగుంది, సాంబారు వేడిగుంది. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫుల్గా అయితే వీడియో వాచ్ చేయండి. Thank you. Hi friends, welcome to my channel Aswini Girish. So నిన్న వీడియో చూసారా? ఎవరైనా చూడకుంటే వెళ్ళి చెక్ చేయండి. నేను సీమంతానికి తీసుకున్న పట్టు చీరలు, అలాగే నాకు వచ్చిన గిఫ్ట్స్ వీడియో చేశాను. ఇవాళ వీడియో ఏంటంటే, ప్రెగ్నెన్సీలో నార్మల్గా క్రేవింగ్స్ వస్తాయి కదా, నాకు కూడా అట్లా వన్ వీక్ నుంచి క్రేవింగ్స్ వస్తున్నాయి. దేని మీద నాన్ వెజ్, చికెన్, మటన్ అనుకోకండి, సాంబార్ పైన. వన్ వీక్ నుంచి వస్తున్నాయి. ఎందుకు చేసుకోలేదంటే మునక్కాయలు దొరుకుతాయేమో అని చూస్తున్నాను. అసలు మార్కెట్లో దొరకట్లేదు, ఆన్లైన్లో కూడా లేవు. సో ఇంకా వాటి కోసం ఎన్ని రోజులు అని వెయిట్ చేస్తాంలే అనేసి ఇంక ఈరోజు ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో అయితే సాంబార్ కుక్ చేసుకుంటున్నాను. నా స్టైల్లో కుక్ చేసుకుంటున్నాను. నా స్టైల్ అంటే అమ్మ ముందు చేసేదన్నమాట. సాంబార్ పొడి లేనప్పుడు ఒక పౌడర్ యూజ్ చేసి చేసేది. సో ఇప్పుడు నేను అదే కంటిన్యూ అయిపోతుంది. సాంబార్ కోసం అయితే ఫస్ట్ ఈ కప్తోని ఒక కప్పు కందిపప్పు ఉడికిచ్చేసుకున్నాను. ఇంకా అట్లనే చింతపండు నానబెట్టేసాను. కావాల్సిన వెజిటబుల్స్ మీరు చూసేయండి. ఫట్ ఫట్ ఫటా సాంబార్ చేసేద్దాం. ఇందులోకి కావాల్సిన వెజిటబుల్స్ ఏముంటే వేసేయండి. నేనైతే carrot, beans, aloo, tomato, first time mango వేస్తున్నాను. అలాగే పోపులోకి ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలు, చిన్నుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే బెండకాయ తీసుకున్నాను. మునక్కాయ కోసం వెయిట్ చేశానని చెప్పాను కదా, కానీ దొరకలేదు, ఇంకా వీటితోనే చేసేస్తున్నాను. ఇంకా నా స్టైల్లో చేస్తున్నా అని చెప్పాను కాబట్టి నా స్టైల్ అంటే ఇంక ఇదే. ఆ ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి వేయించుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. కందిపప్పు ఉడికించుకున్నా అని చెప్పాను కదండి, ఇగో ఇది ఎంత పని కూడా లేకుండా బాగా మెత్తగా స్మాష్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇటు సైడ్ కావాల్సిన వెజిటబుల్స్ చూపించాను కదా, అవంతా ఫ్రై చేసేసుకుందాము. కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇంక ఇప్పుడు ఇందులోకైతే జీలకర్ర, ఆవాలు, మెంతాలు కూడా వేస్తున్నా. ఎండుమిర్చి కూడా లాస్ట్లో వేస్తాను. ఉల్లిపాయ కొంచెమే, సారీ ఎర్రగడ్డ కొంచెమే వేస్తున్నా. మేము ఎర్రగడ్డనే అంటాం. ఎర్రగడ్డ కొంచెమే వేస్తున్నా. లాస్ట్లో మళ్ళీ ఇంకొకసారి పోపు పెడతాను, అప్పుడు వేస్తాను. అట్లనే కరివేపాకు కూడా.
ఎండుమిర్చి యాలకులు, మెంతులు వేసాం కదా పోపులో, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇంక ఇప్పుడు వెజిటబుల్స్ వేసుకుందాం. టమాటాలు కూడా ఇందులోకి వేసేస్తున్నా. వంకాయ లాస్ట్లో వేస్తాను. మ్యాంగో కూడా కాసేపు ఆగిన తర్వాత వేస్తాను. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాం. అట్లనే పసుపు. ఇవి కొంచెం సేపు మగ్గనియాలి. మీకు కూడా ఇట్లా ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ వచ్చాయా? వస్తే ఏం క్రేవింగ్స్ వచ్చాయి, ఏం తినాలనిపించింది అనేది నాకు కింద కమెంట్ చేయండి. నాకు చాలానే వస్తుంటాయిలేండి. నాకు ఇట్లా కుక్ చేసినప్పుడు టమోటాని స్మాష్ చేస్తే చాలా సాటిస్ఫాక్షన్ వస్తుంది ఎందుకో మరి. ఏ కర్రీ చేసినా అంతే, టమాటా వేసానంటే ఇట్లా స్మాష్ చేసేస్తాను. ఇంక ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి మనం మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా, ఈ మ్యాంగో ముక్కలు అలాగే వంకాయ వంకాయ చిన్నుల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి కూడా. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం ఈ పౌడర్ చెప్పాను కదా, ఇది ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి.
అది వేసేసి అట్లా తిప్పిన తర్వాత ఇప్పుడు ఇగో చింతపండు నీళ్ళు, అందులో ఇప్పుడే సాంబార్ పౌడర్ కొంచెం ఎక్కువ వేస్తాను నేను, కారం. దీన్ని అంతా బాగా తిప్పి ఒక త్రీ మినిట్స్ వదిలేయాలి. ఇంక ఇప్పుడు షిఫ్ట్ చేసేద్దాం. కందిపప్పు ఆల్రెడీ బాయిల్ చేసుకున్నానని చెప్పాను కదా, చూడండి అదే మెత్తగా అయిపోయింది. వాటర్ ఎక్కువ వేసేసా. ఇప్పుడు దీన్ని మెల్లగా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకుందాం. ఉప్పు కారం, ఉప్పు అసలు లేదు, ఒక స్పూన్ వేసాను. దీనికి ఇంకా పడుతుందేమో. మనం ఇంకా బెండకాయలు వేయలేదు కదా, సపరేట్గా బెండకాయని ఫ్రై చేసుకుందాం. కొంచెం గీ వేస్తున్నా. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను కదా, ఈ బెండకాయల్ని సాంబార్లో వేసేస్తాం. నెక్స్ట్ మనం ఇంకా పోపు పెట్టుకుందాం గైస్. టచ్ ఏంటంటే కొత్తిమీర.
ఇంకంత వెజిటబుల్స్ అంతా ఉడికే వరకు పెట్టుకోవాలి. కర్రీ ఉడికేలోపు నేను ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. మళ్ళీ కలుద్దాం. సాంబార్ రెడీ అయిపోయింది. ఎస్, నాకు ఇట్లా బాగా మెత్తగా ఉండాలి వెజిటబుల్స్. సో నేను బాగా మెత్తగా ఉడికిచ్చేసిన. ఇంకా అట్లనే సాంబార్ అయ్యేలోపు వడియాలు కూడా వేయించేసుకున్నాను. ఇంట్లో పెట్టినవి వడియాలు. రైస్ కూడా అయిపోయింది రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తాను. రెడీ. వీడియో రికార్డ్ చేస్తున్నా అనుకున్నాను, తినేసాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉంది రైస్ వేడిగుంది, సాంబారు వేడిగుంది. సాంబార్లోకి ఏదో ఒకటి ఉండాలి సైడ్కి అంటారు, కానీ ఏం లేకుండా బాగుంటుంది. నాకు ఇట్లనే ఇష్టం. బట్ వడియాలు వేసాను మా ఆయన కోసం. ఇందులో చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేను వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా తింటాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా జుట్టును చూసి టెన్షన్ పడకండి, ఒప్పేసుకున్నా హెయిర్ రాలుతుంది కదా కిచెన్లో అనేసి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫుల్గా అయితే వీడియో వాచ్ చేయండి. Thank you.